వినోదవనమనే అడవిలో నివసించే గుణ అనే పిచ్చుకకి ఒక కూతురు పిచ్చుక ఉంది. అమ్మా అమ్మా, ఈరోజు నేను స్కూల్ నుండి రాగానే నాకు బజ్జీలు చేసి పెడతావా? అలాగే అమ్మా, నువ్వు స్కూల్కి వెళ్ళి బుద్ధిగా చదువుకో, నీకు నేను బజ్జీలు చేస్తాను, సరేనా? అలాగే అమ్మా అంటూ చెప్పి చాలా సంతోషంగా స్కూల్కెళ్ళిపోయింది కూతురు పిచ్చుక. ఆ తరువాత గుణ పిచ్చుక తోపుడు బండి నెట్టుకుంటూ ఆ అడవిలో ఉన్న చిన్న మార్కెట్ దగ్గరికి వెళ్ళింది. ఆ మార్కెట్లో ఒక చిలుక చాలా పండ్లమ్ముతూ ఉండగా గుణ పిచ్చుకని చూసిన చిలుక, ఓయ్ పిచ్చుక, ఇక్కడ ఇక్కడున్నాను, ఇక్కడికి రా అంటూ పెద్ద కేక వేసింది. ఆ కేకను విన్న గుణ పిచ్చుక తన తోపుడు బండి తోసుకుంటూ చిలుక దగ్గరికి వెళ్ళింది. ఏంటి గుణ, ఈరోజేంటి ఇంత ఆలస్యమైంది? ఇలా ఆలస్యంగా వస్తే మంచి పండ్లు దొరుకుతాయా చెప్పు? ఈరోజు నా కూతుర్ని రెడీ చేసి స్కూల్కి పంపడానికి ఆలస్యమైపోయింది. రోజు ఇదే కారణం చెప్పి చెప్పి నీకు బోర్ కొట్టట్లేదా? ఆలస్యానికి కారణం అదే అయినప్పుడు అదే చెప్పాలి గాని నీకు బోర్ కొడుతుందని రోజుకొక కథ చెప్పమంటావా ఏంటి? అరే, ఇదేదో బాగుంది కదా, అలాగే చెప్పు రేపటి నుండి. ఇక నేను నీకిలా కథలు చెప్పుకుంటూ ఉంటే నేను వ్యాపారం చేసినట్టే. ముందా అరటి పండ్లు, యాపిల్ పండ్లు ఈ బండిలో పెట్టు అని చెప్పింది గుణ పిచ్చుక. దాంతో చిలుక గుణ పిచ్చుక చెప్పిన పండ్లను తన తోపుడు బండి మీద పెట్టింది. తర్వాత గుణ పిచ్చుక ఆ పండ్లకు సరిపడా డబ్బుల్ని చిలుకకిస్తూ, ఇదిగో చిలుక, నీ పండ్ల డబ్బులు తొందరగా తీసుకో, అసలే సూర్యోదయమై చాలాసేపు అయింది, తొందరగా వెళ్ళిపోయి పండ్లమ్ముకోవాలి అంటూ తొందరపడుతూ ఉంది గుణ పిచ్చుక. అప్పుడు చిలుక పిచ్చుక డబ్బులు తీసుకుంటూ, ఏంటి గుణ, ఇలా అసలు ఎప్పటి డబ్బులు అప్పుడే ఇస్తావెందుకు? ఏ రోజు కూడా నువ్వు అరువు పెట్టలేదు. అసలు రోజు నా దగ్గర ఎంతమంది అరువు పెడతారో తెలుసా? నాకెవ్వరినీ ఇబ్బంది పెట్టాలనుండదు చిలుక. ఇప్పుడు నేను నీ దగ్గర అరువు పెడితే నువ్వింకొకరి దగ్గర అరువు పెట్టాలి కదా, అంటే నా వల్ల నువ్వు ఇబ్బంది పడతావు. అందుకే నేను ఎప్పుడూ కూడా అరువు పెట్టను. సరే, నేను రేపు మళ్ళీ వస్తాను అని చెప్పి ఆ తోపుడు బండిని నెట్టుకుంటూ వెళ్ళిపోయింది గుణ పిచ్చుక. ఇలా గుణ పిచ్చుక రోజు మార్కెట్కి వెళ్ళి కొన్ని పండ్లు కొనేసి తోపుడు బండి మీద పెట్టుకుని వెళ్ళి బయట అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంది. ఇలా జీవనం కొనసాగిస్తూ ఉండగా ఎప్పటిలాగానే ఒకరోజు గుణాచిలుక దగ్గర పండ్లు కొనుక్కొని రోడ్డు మీద ఉన్న ఒక చెట్టు దగ్గర తోపుడు బండి పెట్టుకుని అమ్ముతూ ఉంది. అప్పుడు జోరుగా వర్షం కురవటం మొదలైంది. ఆ వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అరే ఏంటి వాన, అస్సలు తగ్గేలా కనిపించట్లేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళటం ఎలా? ఇంటి దగ్గర పాపొక్కతే బాధపడుతూ ఉంది కావచ్చు అనుకుంటూ ఆలోచిస్తుండగా ఆ వానకి పక్కనే ఉన్న చెరువు పొంగడంతో పెద్ద వరదొచ్చింది. పాపం ఆ వరదలో గుణ పిచ్చుక తోపుడు బండి కొట్టుకుపోయింది.
గుణ పిచ్చుక ఆ బండి కోసం ఎంత ప్రయత్నించినా ఆ బండి వరదలో కొట్టుకుపోయింది. దాంతో గుణ పిచ్చుకకి ఉన్న ఒక్కగానొక్క ఆధారం కూడా పోయింది. దాంతో బాధగా ఇంటికెళ్ళిపోయింది. అప్పుడు కూతురు పిచ్చుక భయపడుతూ, అమ్మా, ఏంటమ్మా ఈ వర్షం? నాకు చాలా భయంగా ఉంది. భయమెందుకమ్మా, నేనున్నాను కదా నీకు అంటూ కూతురు పిచ్చుకకి ధైర్యం చెప్పింది తల్లి పిచ్చుక. ఆ మరుసటి రోజు తోపుడు బండి లేక, ఏ వ్యాపారం చెయ్యాలో తెలియక, తన కూతురికి ఎలా భోజనం పెట్టాలో తెలియక ఆలోచిస్తూ ఉంది. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, తినడానికేమీ లేదా అంటూ చాలా అమాయకంగా అడిగింది కూతురు పిచ్చుక. అప్పుడు గునా పిచ్చుక, ఇదిగో ఇప్పుడే నీకు తినడానికి తెస్తాను అంటూ గునా పిచ్చుక ఆ వర్షంలో తడుస్తూ త్వర త్వరగా మార్కెట్లో ఉన్న చిలుక దగ్గరికి వెళ్ళింది. చిలుక గునా పిచ్చుకని చూసి, ఏంటి గునా ఇలా వచ్చావు? చిలుక, నా కూతురు బాగా ఆకలిగా ఉంది, తినడానికి పండ్లేమైనా ఉంటే ఇస్తావా? నా దగ్గర ప్రస్తుతానికి డబ్బులు కూడా లేవు అంటూ అడిగింది గునా పిచ్చుక. ఆ మాటలకు చిలుకకి బాధేసి, ఇదిగో గునా, ఈ పండ్లు తీసుకో, ఇంకేం కావాలన్నా కూడా అడుగు అంటూ చెప్పింది. గుణ ఆ పండ్లను తీసుకుని ఇంటికి వెళ్తుంటే మళ్లీ వర్షం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గుణ పిచ్చుక వరదల్లో చిక్కుకుంది. అప్పుడు తన కూతురు కోసం తీసుకుని వెళ్తున్న పండ్లు కొట్టుకుని పోయాయి. గుణ పిచ్చుక మాత్రం ఎలాగోలా కష్టపడి ఆ వరదల నుండి బయటపడి ఇంటికెళ్ళింది. ప్రాణాలు దక్కించుకుంది. కాని కూతురి ఆకలి మాత్రం తీర్చలేదు. దాంతో కోపంగా తన ఇంటి పెరట్లోకెళ్ళి పైనుండి కురుస్తున్న వర్షాన్ని చూస్తూ, ఏంటయ్యా, ఎందుకిలా కురుస్తున్నావు? ఎందుకోసం కురుస్తున్నావు? ఎవరికోసం కురుస్తున్నావు? నీ వల్ల నా జీవనాధారమైన బండి పోయింది. నా కూతురు ఆకలి తీర్చడానికి తెచ్చిన పండ్లు పోయాయి. ఇప్పుడు నేనెలా బ్రతకాలి? నా కూతురు ఆకలి ఎలా తీర్చాలి? ఎవరికీ ఏ అన్యాయం చెయ్యని నాకు ఈ శిక్ష ఎందుకు అంటూ ఏడుస్తూ ఉండగా అప్పుడు ఆ ఆకాశం నుండి గొంతు వినిపించింది గునా పిచ్చుకకి.
చూడు గునా పిచ్చుక, వర్షాన్ని కురిపించటం నా బాధ్యత. మీరనవసరంగా మీ చెరువులను, కుంటలను మీ ఇళ్లతో నింపటం వల్ల నీరు వరదలా వచ్చి మీకు నష్టాన్ని తెస్తుంది. అంతేకాని నా వల్ల వరదలు రావటం లేదు. కాని నా వల్ల నీలాంటి మంచి పక్షికి బాధ రాకూడదు
అంటూ గుణ పిచ్చుక ముందు ఒక చెట్టు ప్రత్యక్షమయ్యేలా చేసింది ఆ అదృశ్య శక్తి.
చూడుగునా, ఈ మాయా చెట్టుకి ఉన్న పండ్లు కోసి నువ్వు మనసారా నన్ను ప్రార్థించు. అప్పుడు ఆ పండ్లు గొడుగులుగా మారిపోతాయి. ఈ వర్షాకాలం అన్ని రోజులు ఆ గొడుగులు అమ్ముతూ జీవనం సాగించు
అంటూ చెప్పింది ఆ గొంతు. అప్పుడు గుణ పిచ్చుక తన ముందు ప్రత్యక్షమైన చెట్టుని చూసి ఆశ్చర్యంతో పాటుగా ఆనందించింది. తరువాత గుణ పిచ్చుక ఆ చెట్టుకి ఉన్న పండ్లను తెంపి ఆ వరుణదేవుడికి ప్రార్థించగా ఆ పండ్లు గొడుగుల్లాగా మారిపోయాయి. వెంటనే వాటిని తీసుకుని అమ్మటం మొదలెట్టింది. కొంత డబ్బు సమకూరిన తరువాత గుణ పిచ్చుక చిలుక దగ్గరికి వెళ్ళి, ఇదిగో చిలుక, నీ దగ్గర తీసుకున్న పండ్ల డబ్బులు తీసుకో వద్దుగునా, నేనేం వ్యాపారంలో భాగంగా పండ్లివ్వలేదు. చిలుక, నీకు కూడా ఆ పండ్లు ఉచితంగా రాలేదు కదా, తీసుకో అంటూ డబ్బిచ్చి వెళ్ళిపోయింది. నిన్నటి వరకు అసలు తినడానికి కూడా డబ్బు లేదు ఈ పిచ్చుక దగ్గర, అలాంటిది ఉన్న పలంగా డబ్బులెలా వచ్చాయి అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు అక్కడే ఉన్న ఒక దొంగ గ్రద్ద వింది.
ఏంటి, నిన్నటి వరకు చేతిలో రూపాయి కూడా లేదు, ఈరోజు డబ్బుతో వచ్చిందా? అంటే ఏదో పెద్ద నిదే దొరికింది కావచ్చు
అని అనుకుంటూ గ్రద్ద గుణ పిచ్చుకని ఫాలో చేస్తూ వెళ్ళగా గుణ పిచ్చుక చెట్టుకి ఉన్న పండ్లను తెంపి అవి గొడుగుల్లా మారటం చూసిన గ్రద్ద ఆశ్చర్యపోయింది.
ఓ, ఇదా రహస్యం
అనుకుంటూ మరుసటి రోజు గ్రద్ద గుణ పిచ్చుక నిద్రలేవకముందే వచ్చి మాయా చెట్టుకి ఉన్న కాయలన్నీ కోసేసి తన ఇంటికి తీసుకువెళ్ళింది.
ఆహా, ఇక వీటిని నేను గొడుగులా మార్చుకుని అమ్ముకుంటాను
అనుకుంది. కాని ఎంతకీ ఆ పండ్లు గొడుగుల్లా మారట్లేదు.
ఇదేంటి, ఆ పిచ్చుక పండ్లు కోయగానే గొడుగుల్లాగా మారిపోయాయి, కానీ పండ్లెంతకీ కావటం లేదు. కొంపదీసి పండ్లు అవవా ఏంటి
అంటూ అనుకుంది. మరోపక్క గుణ పిచ్చుక చెట్టు దగ్గరికొచ్చి చూడగా చెట్టుకి ఒక్క పండు కూడా లేదు. అరే ఇదేంటిది, ఈరోజు చెట్టుకి ఒక్క పండు కూడా లేదు అంటూ అనుకుంది. మరుసటి రోజు ఉదయం మాలీగ్రద్ద పండ్లన్నీ తెంపుకొని వెళ్ళింది. కాని అవి గొడుగుల్లా మారలేదు. దాంతో కోపంగా ఆ పండ్లను తీసుకుని పిచ్చుక దగ్గరికొచ్చి,
ఏ పిచ్చుక, ఎందుకు ఇవి గొడుగుల్లాగా మారట్లేదు? నువ్వు నన్ను మోసం చేశావా?
లేదు గ్రద్దా, ఈ పండ్లు గొడుగుల్లా మారాలంటే నువ్వు స్వచ్ఛమైన దానిలా ఉండాలి, ఎవరికీ ఏ అపకారం చెయ్యొద్దు అని చెప్పి తను మనసులో ప్రార్థించగా వెంటనే ఆ పండ్లు మాయా అంబరెల్లాగా మారిపోయాయి. అది చూసిన గ్రద్ద ఆశ్చర్యపోయింది. అప్పుడు పిచ్చుక, చూసావా గ్రద్ద, అంటే నువ్వు అందరికీ ఏదో అపకారం చేస్తున్నావు, అందుకే అవి గొడుగుల్లా మారలేదు. ఇకనైనా ఈ అంబరిల్లా తీసుకొని అవి అమ్మగా వచ్చిన డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకో
నన్ను క్షమించు పిచ్చుక, దొంగనైన నాకు వ్యాపారం చేసుకోవడానికి ఒక దారిచ్చావు. ఇక నేను ఎలాంటి చెడ్డ పనులు చెయ్యను. నేను నీ దగ్గరే పని చేస్తాను, ఒక నమ్మిన బంటులా ఉంటాను
అంటూ చెప్పింది గ్రద్ద. అలా గ్రద్ద తన దొంగతనాలు మానేసి పిచ్చుక దగ్గర పనిచేస్తూ ఉంది. గుణ పిచ్చుక ఆ మాయా చెట్టు నుండి వస్తున్న అంబరిల్లాలు అమ్మి వాటి ద్వారా వచ్చే డబ్బుతో ఆ అడవిలో మంచి పనులు చేస్తూ ఉంది. చెరువులు నిర్మిస్తూ ఉంది.
సీతవనమనే అడవిలో సోము పిచ్చుక కాయ కష్టం చేసి తన కొడుకుని చదివించుకుంటూ ఉండేది. పాపం సోము పిచ్చుక రోజంతా కష్టపడినా కూడా వంద రూపాయలు కూడా సంపాదించలేకపోయేది. తను సంపాదించిన ఒక్కో రూపాయిని చిన్న డబ్బాలో వేసి ఉంచేది సోము పిచ్చుక. ఒకరోజు సోము కొడుకు అయిన రీటా సోము పిచ్చుక దగ్గరికొచ్చి, నానా, నువ్వు ఈ డబ్బాలో ఎందుకు డబ్బులు వేస్తావు?
ఇది నీ చదువు కోసం నేను కూడబెడుతున్న డబ్బు. ఈ డబ్బుతోనే నిన్ను పెద్ద చదువులు చదివిస్తాను
అంటూ గొప్పగా చెప్పాడు సోము పిచ్చుక. తరువాత ఒకరోజు రీటా స్కూల్ అవగానే ఇంటికొస్తూ ఉండగా తనకి దారిలో రంగురంగుల గణపతులు కనిపిస్తున్నాయి. అప్పుడు రీటా పిచ్చుక చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళి, నానా, ఈసారి వినాయకుడి పండుగ వస్తుంది కదా నాన్న, మనం పెద్ద వినాయకుడిని పెట్టుకుందామా?
అలాగే నాన్నా, నువ్వు చెప్పినట్టే మనం వినాయకుడిని పెట్టుకుందాం
అని మాటిచ్చాడు సోము పిచ్చుక. దాంతో రీటా పిచ్చుక చాలా సంతోషంగా స్కూల్కి వెళ్ళిపోయింది. అదే అడవిలో భీమా అనే గ్రద్ద ఒకటి నివసిస్తూ ఉంది. భీమా గ్రద్ద అంటే అడవిలోని పక్షులన్నింటికీ చాలా భయం. ఒకరోజు భీమా గ్రద్ద అడవిలోని పక్షులన్నింటినీ ఒక దగ్గర ఏకం చేసింది.
ఈ భీమా గ్రద్ద అందరినీ ఒక దగ్గరికి పిలిచిందంటే మన అందరి గల్లా పెట్టకి చిల్లు పడ్డట్టే.
అవును, సరిగ్గా చెప్పావు. అలా పక్షులన్నీ తలో విధంగా మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇంతలో అక్కడికి భీమా గ్రద్ద వచ్చింది.
అందరూ వచ్చినట్టేగా. ఇంతకీ మిమ్మల్ని అందర్నీ ఇక్కడికెందుకు పిలిచానంటే, త్వరలో వినాయకుడి పండుగ రాబోతుంది కదా. అందుకు గాను నేను మన అడవిలోని పక్షులన్నింటి తరపున ఒక వంద అడుగుల భారీ విగ్రహం పెట్టాలనుకుంటున్నాను. ఏమంటారందరూ?
అని గద్దించి అడిగింది భీమాగ్రద్ద. దాంతో పక్షులన్నీ భయపడుతూ,
వంద అడుగుల విగ్రహమా? చాలా మంచి ఆలోచన భీమా.
మరి భీమా అంటే ఏమనుకుంటున్నారు? మీ అందరి కోసం ఆలోచించేవాణ్ణి. ఇక రేపటి నుండి ఈ వంద అడుగుల విగ్రహం పెట్టడానికి చందా కోసం మీ దగ్గరికి వస్తాను. అందరూ మీకు తోచినంత చందా ఇవ్వాలి, సరేనా? ఇక మీరందరూ బయలుదేరండి
అని తను చెప్పాల్సిన విషయం చెప్పేసి అన్ని పక్షుల్ని పంపించేసింది. భీమా గ్రద్ద చెప్పింది విన్న తరువాత,
పోయినసారి యాభై అడుగుల విగ్రహానికే మన దగ్గర నెల రోజులు పనిచేసిన డబ్బులు ఆక్కున్నాడు ఈ భీమా గ్రద్ద. ఇప్పుడు ఏకంగా వంద అడుగుల విగ్రహం అంటున్నాడంటే ఇక మన సంవత్సరమంతా సంపాదించింది ఇవ్వాలేమో
అని పక్షులన్నీ భయపడుతూ వెళ్ళిపోయాయి. మరుసటి రోజు భీమా గ్రద్ద సెంటర్లో ఉన్న కాకి కొట్టు దగ్గరికి వెళ్ళాడు.
ఏంటి కాకి, వ్యాపారం అది అంతా సవ్యంగా జరుగుతుందా లేదా?
మీ దయ వల్ల అంతా బాగానే జరుగుతుందండి భీమా గారు.
ఇందులో మా దయ ఏముంది కాకి, అంతా వినాయకుడి దయ. ఇంతకీ ఈసారి వినాయకుడి చందా ఎంత రాయమంటావు?
ఒక వెయ్యి నూట పదహార్లు రాయండి
అని గొప్పగా చెప్పింది కాకి. అప్పుడు భీమా గ్రద్ద,
అమ్మో, వెయ్యి నూట పదహారులే
అంటూ ఆశ్చర్యపోయింది.
అయ్యో భీమా గారు, మీరు వంద అడుగుల విగ్రహం పెడుతున్నారు, నేను ఈ మాత్రం కూడా ఇవ్వకుంటే ఎలా?
అంటూ ఇంకా గొప్పగా మాట్లాడింది. అప్పుడు భీమాగ్రద్ద చాలా కోపంగా,
నేను వంద అడుగుల విగ్రహం పెడుతుంటే నువ్వు ముష్టి వెయ్యి రూపాయలు ఇస్తానంటావా?
అంటూ భీమాగ్రద్ద కాకిని కొట్టి కాకి గల్లా పెట్టె నుండి ఇరవై వేలు తీసుకుని వెళ్ళిపోయింది. అలా భీమాగ్రద్ద కనబడ్డ పక్షినల్లా బెదిరించి తనకి కావలసినంత డబ్బు తీసుకెళ్ళింది. అలా భీమాగ్రద్ద సోము పిచ్చుక ఇంటికొచ్చాడు. ఇంటి బయట రీటా పిచ్చుక చదువుకుంటూ ఉన్నాడు.
రేయ్, ఇంట్లో మీ నాన్న లేడా?
ఉన్నాడండి, ఇంతకీ మీరెవరు?
నేనెవరో నీకు తెలీదా? ఇంకా ఈ అడవిలో నేను తెలియని వాళ్ళున్నారా?
అంటూ ఉండగా అప్పుడే ఇంట్లో నుండి సోము పిచ్చుక బయటకొచ్చింది. అయ్యో భీమాగారు, మీరేంటిలా వచ్చారు?
ఏంట్రా, నేనెవరో నీ కొడుక్కి తెలీదంటగా? నా గురించి చెప్పకుండా పెంచుతున్నావా ఏంటి?
అయ్యో అదేం లేదయ్యా, మీలాంటి మహనీయుల గురించి తెలుసుకునే వయసు వాడికెక్కడిది చెప్పండి అంటూ సోము భీమా కోపాన్ని తన మాటలతో చల్లార్చాడు. అయ్యా, ఇంతకీ మీరొచ్చిన విషయం చెప్పనేలేదు.
ఆ నీ కొడుకు వల్ల నేనొచ్చిన విషయమే మర్చిపోయాను. నీకు తెలుసు కదా, నేను అడవిలో వంద అడుగుల వినాయకుడి విగ్రహం పెడుతున్నానని. దానికి నీ వంతు వెయ్యి రూపాయల చందారాయి.
అయ్యా, రోజూ ఏదో కూలీనాలి చేసి పని చేసుకునేవాణ్ణి. వెయ్యి రూపాయలు నేనెలా కట్టగలనయ్యా?
ఏంట్రా నా మాటలకి ఎదురు చెప్తున్నావు? పొద్దంతా పని చేస్తే నీ దగ్గర ముష్టి వెయ్యి రూపాయలు కూడా లేవా?
అంటూ భీమాగ్రద్ద సోము పిచ్చుక ఇంట్లోకి వెళ్లి ఇంట్లో సామానంతా చిందరవందరగా పడేసి ఒక మూలన సోము రీటా చదువు కోసం దాచిన డబ్బుల పెట్టె కనిపించి అది తీసుకొని,
ఏంటి సోము పిచ్చుక, డబ్బులే లేవన్నావు, మరివేంటి?
అయ్యా అయ్యా, అది రీటా చదువు కోసం పెట్టిందయ్యా అని భీమాని వేడుకుంటూ ఉండగా,
ఏంటి చదువు చదువు అంటున్నావేంటి? రేపు వంద అడుగుల విగ్రహం పెట్టిన తరువాత వినాయకుడికి దండం పెట్టి మొక్కితే అదే వస్తుంది చదువు
అని భీమాగ్రద్ద సోము పిచ్చుక దాచిన డబ్బుల పెట్టెని లాక్కొని తీసుకెళ్లిపోయింది. తర్వాత భీమాగ్రద్ద అన్ని పక్షుల నుండి లాక్కున్న డబ్బుతో ఆ అడవి మధ్యలో వంద అడుగుల వినాయకుడి విగ్రహం పెట్టింది. విగ్రహం అన్ని పక్షుల దగ్గర నుండి లాక్కున్న డబ్బుతో పెట్టినా కూడా భీమాగ్రద్ద మాత్రం ఒక్క పక్షిని కూడా వినాయకుడి పూజ చెయ్యనిచ్చేది కాదు. నాన్న నాన్న, ఈసారి మనం కూడా వినాయకుడి విగ్రహం పెట్టుకుందాం అనుకున్నాం కదా, పద నాన్న, మనం వినాయకుడిని తెచ్చుకుందాం అని అడుగుతూ ఉంది రీటా పిచ్చుక. కాని ఉన్న డబ్బులన్నీ ఆ భీమాగ్రద్ద తీసుకెళ్లడంతో, నాన్న రీటా, మనం వినాయకుడిని తరువాత తెచ్చుకుందాం, కాని ముందు మనం అడవిలో పెట్టిన వంద అడుగుల వినాయకుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం పదా. ఏంటి వంద అడుగుల విగ్రహమా? అంటే మబ్బులపైకుంటాడా నాన్న అంటూ చాలా అమాయకంగా మాట్లాడింది. ఆ మాటలకి సోము పిచ్చుక నవ్వుతూ తనని వినాయకుడి విగ్రహం దగ్గరికి తీసుకువెళ్ళగా అక్కడ చాలా పక్షులున్నాయి.
ఏంటి సోము పిచ్చుక ఇలా వచ్చావు? ఏం లేదు కాకి, మా పిల్లాడికి వినాయకుణ్ణి చూపిద్దామని తీసుకొచ్చాను. అవునా, చూపించు. కానీ ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళడానికి మనకు వీల్లేదంట. అదిగో ఆ భీమాగ్రత్త తన తోటి పక్షులతో ముందు కాపలా పెట్టింది. ఎవ్వర్నీ కూడా ఆ వినాయకుడి దగ్గరికి రానివ్వటం లేదు
అని చెప్పింది కాకి. కాని సోము వినకుండా తన కొడుకైన రీటా పిచ్చుకని ఆ వినాయకుడి దగ్గరికి తీసుకెళ్లడానికి చాలా ప్రయత్నించాడు. కాని సోము పిచ్చుకని భీమా పక్షులు కొట్టి గెంటేశాయి. చివరికేమీ చేయలేక సోము పిచ్చుక తన కొడుకైన రీటా పిచ్చుకని తీసుకుని ఇంటికొచ్చేసింది. నాన్న, వినాయకుడంటే అంత పెద్దగా ఉంటాడా నాన్న? అంత పెద్ద వినాయకుడికి శక్తులుంటాయా? చిన్న వినాయకుడికి ఉండవా అని అమాయకంగా అడగ్గా,
లేదు తల్లి, ఆ వినాయకుడు ఎంత పెద్దగా ఉన్నా ఎంత చిన్నగా ఉన్నా ఆయన శక్తి ఒక్కటే.
అయితే మనం చిన్న వినాయకుడిని ఇంట్లో పెట్టుకుంటే చాలు కదా నాన్న అనగా అప్పుడు సోము పిచ్చుకకి ఒక ఆలోచన వచ్చింది. మట్టితో ఒక చిన్న వినాయకుణ్ణి తయారు చేసి పూజించడం మొదలెట్టింది. అది తెలిసిన మిగతా పక్షులన్నీ సోము పిచ్చుక మట్టితో చేసిన వినాయకుడి దగ్గరికి వచ్చి పూజలు చేయటం, మనసారా మొక్కుకొని వెళ్ళటం చేస్తున్నాయి. అప్పుడే అడవిలోకి ఒక సన్యాసి చిలుక వచ్చింది. ఆ సన్యాసి చిలుకకి ఎన్నో శక్తులున్నాయనేది ప్రతీతి. ఆ సన్యాసి చిలుక వస్తుందని తెలిసి భీమాగ్రద్ద తనకి గొప్పగా ఆహ్వానం పలికింది.
చూడు స్వామి, వంద అడుగుల విగ్రహం స్థాపించి నా భక్తి చాటుకున్నాను.
భీమా, ఈ వంద అడుగుల విగ్రహంలో నీ దౌర్జన్యం, నీ అహంకారం తప్ప భక్తి మాత్రం కనిపించట్లేదు. అసలు నీకు భక్తంటే ఏంటో చూపిస్తాను, నాతోరా అంటూ సన్యాసి చిలుక భీమాగ్రద్దని తీసుకుని సోము పిచ్చుక మట్టితో తయారు చేసిన వినాయకుడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ రీటా పిచ్చుక ఎంతో భక్తి శ్రద్ధలతో చిన్న మట్టి వినాయకుడిని పూజించటం చూసి, చూడు భీమా, నువ్వు వంద అడుగుల విగ్రహం పెట్టి ఈ ప్రకృతిని కూడా పాడు చేస్తూ అదే నీ భక్తి అనుకుంటున్నావు. కాని భక్తి అంటే అది కాదు. నిండు మనసుతో చిన్న మట్టి వినాయకుణ్ణి పూజించినా చాలు, వినాయకుడి కరుణ మన మీద ఉండడానికి
అని చెప్పగా అప్పుడు భీమా తను చేసిన తప్పు తెలుసుకున్నాడు. తరువాత అడవిలోని పక్షులన్నీ మట్టితో వినాయకుడిని చేసుకుని పూజించటం మొదలెట్టాయి.